అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియో ఆడపిల్లల కోసం ఈ వీడియో అండి. ముఖ్యంగా జాబులు చేసే పిల్లలు ఉంటారు కదా, కాలేజీలకు వెళ్ళే వాళ్ళు కానీ, జాబులు చేసుకునే వాళ్ళు, పెళ్లి చేసుకోబోయే ఆడపిల్లల కోసం ఈ వీడియో. కొంతమంది కోపం రావచ్చు, ఇన్ని రోజులు ఆడపిల్లలకు సపోర్ట్గా మాట్లాడారు, ఇప్పుడు వ్యతిరేకంగా మాట్లాడుతున్నారనని. లేదండి, ఎవరిదైనా తప్పు తప్పే చెప్తాము, ఉన్నది ఉన్నదిగానే ఉన్నట్టుగానే మనం చెప్పాలి. ఒకరికి సపోర్ట్ చేస్తున్నట్టు ఒకరికి వ్యతిరేకంగా అని కానీ ఒకరికి సపోర్ట్ చేస్తున్న అట్లా మాట్లాడకూడదు. ఏ తప్పు ఉన్నా కూడా మనం ఒప్పుకునే విధంగానే ఉండాలి. ఆడవాళ్ళం కదా అని ఆడవాళ్ళకి సపోర్ట్ చేసే విధంగా ఉండకూడదు. తప్పు ఎవరిదైనా తప్పు తప్పే. ఇప్పుడు సమాజంలో కొంతమంది ఆడపిల్లలు ఎలా ఉన్నారనే దాని గురించి అయితే నేను చెప్తాను. ఇప్పుడు జాబులు చేసే పిల్లలు జనరల్గా కాలేజీలో పిల్లలు కానీ ఈ మగ పిల్లలతోటి ఎక్కువగా క్లోజ్గా ఉంటా ఉంటారు. అలాగే బైకుల మీద తిరగడం అని, కాఫీ షాపులు కానీ, సినిమాలు కానీ, పార్కులు కానీ, ఎక్కడ పడితే అక్కడికి వీళ్ళు వాళ్ళతో పాటు క్లోజ్గా తిరుగుతూ ఉంటారు. అయితే అబ్బాయిలు ఏమనుకుంటారంటే, ఎక్కువగా నాతో వస్తుంది, ఎక్కువగా నాతో మాట్లాడుతూ ఉంది అంటే నేనంటే ఇష్టమని, లేకపోతే ఆ అబ్బాయి ఈ అమ్మాయి చెప్పకపోయినా ఆ అబ్బాయి వన్ సైడ్ లవ్ కింద ఆ అబ్బాయి ఈ అమ్మాయిని ఇష్టపడడం కానీ అలాంటివి జరుగుతుంటాయి. ఒకరినొకరు చాటింగ్లు చేసుకోవడం విపరీతంగా రాత్రిపూట మనం చూస్తూ ఉంటాం. జనరల్గా పన్నెండు ఒంటి గంట అయినా పిల్లలు చాటింగ్లు చేసుకుంటూ ఉంటారు. ఎవరితో మాట్లాడుతున్నారంటే ఏమో, మనం అయితే ఏం చూడంగానే ఫోన్లు అయితే ఆన్లో కనబడుతూనే ఉంటాయి. ఏ ఇలాంటివి మెసేజ్లు పెట్టుకోవడం, ఒకళ్ళొకళ్ళు మాట్లాడుకోవడం, ఒకళ్ళొకళ్ళు ఇదవడం, అలాగా వాళ్ళ వయసు ప్రభావంతో కావచ్చు, వాళ్ళ హార్మోన్ల ప్రభావం వల్ల కావచ్చు, వాళ్ళ మనసుల దగ్గర కావడం కావచ్చు, అది ఏదైనా కావచ్చు, ఒక రకమైన ఇష్టాన్ని అనేది పెంచుకుంటూ ఉంటారు మగ పిల్లలు పెంచుకుంటూ ఉంటారు. ఎందుకు చెప్తున్నానంటే ఆడపిల్లలకు కొన్ని కొన్ని ఇలా యాసిడ్ పోసే దాడులు కానీ, ఏగో నన్ను ప్రేమించి వేరే వాడిని పెళ్లి చేస్తుంది అనే సంఘటనలు మనం చాలా చూస్తున్నాం. అవి ఎందుకు జరుగుతున్నాయి అనే దాని గురించి నేను ఇప్పుడు చెప్పబోతున్నాను. ఈ ఈ వీళ్ళు ఎప్పుడైతే ఇలా క్లోజ్గా తిరుగుతూ ఉంటారు, క్లోజ్గా మాట్లాడుకుంటూ ఉంటారో, అలా కొన్నాళ్ళు గడిచిన తర్వాత ఆ అబ్బాయి ఎక్కువ ఈ అమ్మాయిని ఏ మీద ఇష్టం పెంచేసుకుని ఎప్పటికైనా నేను ఈ అమ్మాయిని పెళ్లి చేసుకోవాలనే ఒక ఆలోచనకి వాళ్ళకి తెలియని వయసులో ఆలోచనకి వచ్చేస్తారు. వచ్చి వాళ్ళు ఫిక్స్ అయిపోతారు, నేను చేసుకుంటే ఈ అమ్మాయినే చేసుకోవాలని. వీళ్ళు కూడా వాళ్ళతోటి అలాగే కలిసిమెలిసి తిరగడం వల్ల కొన్ని రోజుల తర్వాత ఆడపిల్లల తల్లిదండ్రులు ఏం చేస్తారు, జనరల్గానే అందరూ ఇంట్లో పెద్దవాళ్ళు సంబంధాలు చూస్తుంటారు. ఈ అమ్మాయిల్ని ఏం అడగరు, నువ్వు ఎవరినైనా ప్రేమించావా, నీకు ఏంది ఏంటి విషయం, పెళ్ళి సంబంధాలు చూస్తున్నావు చేసుకుంటా, ఈ జనరల్గా ఎవరు అడగరు, సంబంధాలు చూసేస్తున్నాం చేసేస్తున్నాం అన్నట్టే మాట్లాడతారు. ఇక వీళ్ళు కూడా పిల్లలు ఏం భయానికి అమ్మ వాళ్ళు సంబంధం చూస్తున్నారు, పెళ్లి చేస్తున్నారు అన్న సంబరంలోనే ఉంటారు. కానీ పాపం వాడెవడో నా మీద మనసు పడ్డాడు, ఇన్ని రోజులు వాడితోటి ఓ ఇష్టం వచ్చినట్టు తిరిగాను, చాటింగ్లు చేసుకున్నాం, ఇప్పుడు మరి వాడి పరిస్థితి ఏంటని వీళ్ళు అంత ఆలోచించరు. ఆ అమ్మ నాన్న చెప్పిన దానికే ఎక్కువ మగ్గు చూపుతారు. ఎందుకంటే ఒక భయము, పైగా వీళ్ళు ఏం ప్రేమించి ఉండకపోవచ్చు, ఆ అబ్బాయే ఇష్టపడి ఉండొచ్చు, ఈ అమ్మాయికి ఏమి ఇష్టం లేకపోయి ఉండొచ్చు, మామూలుగా తిరిగేసి ఉండొచ్చు. అయితే ఈ పెద్దవాళ్ళు చెప్పిన సంబంధాలకే ఒప్పేసుకొని పిల్లలు ఎలాగైతే మొత్తానికి పెద్దవాళ్ళు చెప్పినట్టు విని పెళ్ళిళ్ళు చేసుకుంటారు. అలా కొంతకాలం గడిచాక ఈ అబ్బాయి వాళ్ళు పిచ్చోళ్ళు అయిపోతారు. ఆ అమ్మాయి పెళ్ళి అనగానే వీళ్ళు మనసు పాడు చేసేసుకొని, ఇన్ని సంవత్సరాలు నాతో మాట్లాడింది, ఇన్నిసార్లు నాతో తిరిగింది, ఇన్ని చోట్లకి ఇంత వచ్చింది, నేను ఇంత డబ్బు ఖర్చు పెట్టాను ఆ అమ్మాయి కోసం, ఈవేళ నన్ను కాదని ఇంట్లో వాళ్ళు చెప్పిన సంబంధం చూసి ఎవరితోనో వెళ్ళిపోయి పెళ్లి చేసుకుంది, ఎవరినో చేసుకుంది అన్న ఒక రకమైన మనసులోనూ బాధ అనేది పెట్టేసుకుంటారు వాళ్ళు. ఈ అమ్మాయే ప్రపంచం అన్నట్టు చూసుకుంటూ ఉంటారు. అయితే ఇక్కడ ఏం జరుగుతుంది అని అంటే అలా వాళ్ళు అలా కుదురుగా ఉంటారా? ఉండరు. పోన్లే ఇక్కడతోటి ఇది జరిగిపోయింది, చదువుకున్నాం, ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ కింద ఉన్నాము, ఏదో కలిసిమెలిసి ఉన్నాం, అయిపోయింది, ఆ అమ్మాయి దారి అమ్మాయి వెళ్ళిపోయింది, నా దారి నేను చూసుకోవాలి అన్నట్టు ఉంటారా? ఉండరు. ఈ అమ్మాయి మా మనసులోని తిరిగినవన్నీ గుర్తొచ్చి పిచ్చి వాళ్ళలాగా ఆలోచన, ఎక్కువ ఆలోచనలు ఈ అమ్మాయి మీదే పెట్టుకుంటూ ఉంటారు. అలా పెట్టుకుని కొన్నాళ్ళు గడిచిన ఆ అమ్మాయి శుభ్రంగా పెళ్లి చేసుకుని మొగుడితో కాపురం చేసుకుంటూ ఉంటుంది. వీళ్ళు ఏం చేస్తారంటే ఉన్నవాళ్ళు కుదురుగా ఉండకుండా ఏదో రకంగా ఎవరినో ఒకరిని పట్టుకొని మొత్తానికి ఆ అమ్మాయి నెంబర్లు సాధిస్తారు. సాధించి మెసేజ్లు పెట్టడాలు, ఫోనులు చేయడాలు, ఎక్కువ వాట్సాప్ మెసేజ్లు పెట్టాలి, లేకపోతే వీడియోలు పెట్టాలి, ఇలాంటివి వీళ్ళందరూ తిరిగినవి, సెల్ఫీలు దిగినవి ఇవన్నీ ఉంటాయి కదా, కలిసి ఉన్నప్పుడు తిరిగినవి, ఇలాంటి ఫోటోలు పెట్టడాలు, లేకపోతే నువ్వు లేకపోతే నేను ఉండలేకపోతున్నాను, నువ్వు ఎవరినో పెళ్లి చేసుకు వెళ్ళిపోయావు, నా పరిస్థితి ఏంటి, నేను నీకు నిన్ను చూడకుండా ఉండలేకపోతున్నాను, నువ్వు మనం తిరిగిన రోజులన్నీ గుర్తొస్తున్నాయి, మనం ఆ పార్క్కి వెళ్ళాం, మనం ఈ సినిమాకి వెళ్ళాం, మనం ఎక్కడ కూర్చున్నాం, నేను ఇప్పుడు ఆ ప్లేస్లోనే ఉన్నాను, నువ్వు నాకు చాలా బాగా గుర్తొస్తున్నావు అనేసి ఈ మెసేజ్లు ఈ వీడియోలు తీసి పంపిస్తూ ఉంటారు. ఇంకక్కడ చూడండి మొదలు, ఈ పంపించిన వాడు బాగానే ఉంటాడు, అక్కడ ఆ అమ్మాయికి మొదలవుతుంది, టెన్షన్ పడిపోతుంది. ఎక్కడ ఫోన్ వస్తుంది, ఎక్కడ మెసేజ్లు వస్తాయి, నా ఫోన్ ఎక్కడ ఎవడు చూస్తాడు, నా భర్త ఎక్కడ చూస్తాడు, నా అత్తగారు ఎక్కడ చూస్తుంది, ఇంట్లో వాళ్ళు ఎక్కడ చూస్తారని ఇంకా దృష్టి మొత్తం ఫోన్ మీదే ఉంటుంది. ఆ ఫోన్ ఐదు నిమిషాలు వదిలిపెట్టరు, ఫోన్తోనే టార్చర్ ఇంకా అమ్మాయికి, ఫోన్తోనే ఇంకా వాడు మెసేజ్లు పెడుతుంటాడు. ఒకవేళ చూసి చూసి బ్లాక్లు చేసినా కూడా వేరే వేరే నెంబర్ల నుంచి కూడా పెడుతూ ఉంటారు. ఇంక ఈ అమ్మాయికి నిద్ర పడుతుంది. ఆ టార్చర్ ఇంకా మామూలుగా ఉండదు, మనశ్శాంతి ఉండదు, ప్రశాంతంగా ఉండదు. తిరిగినప్పుడు వయసులో ఎంజాయ్ చేసుకున్నట్టు ఓ తిరిగేస్తారు. ఇలాంటివి సిచ్యువేషన్లో ఎప్పటికప్పుడు ఇలాంటివి వస్తాయన్న ఆలోచన వాళ్ళకు ఉండదు. పెళ్లి చేసుకుని పోనీ ప్రశాంతంగా ఉంటారా? ఉండరు. వీళ్ళు వీళ్ళు ఇలాంటివి పోనీ అక్కడితో వదిలేద్దామని వీళ్ళు ఉండరు. వీళ్ళు ఇలా మెసేజ్లు పెట్టి ఇలాంటివన్నీ చేస్తుంటారు. ఎన్ని జరగలేదండి ఇలాంటివి. పెళ్ళిళ్ళు అయిపోయిన తర్వాత పాత బాయ్ ఫ్రెండ్లు వచ్చి మెసేజ్లు పెట్టారు, లేకపోతే ఇలా బయటికి రమ్మని పిలిచి యాసిడ్లు పోసారని, ఇలాంటివి మనం ఎన్ని చూడలేదు. ఇంక ఈ అమ్మాయికి టార్చర్ అన్నమాట. వీడు ఎప్పుడు వచ్చి ఏం చెప్తాడో, నా మొగుడికి తెలిసిపోతుందేమో, నా అత్తగారు తెలిసిపోతుందేమో, నన్ను నేను తప్పు చేశానని భయం, బాబాయ్ నా మొగుడు ఏం చేసేస్తాడో, నన్ను వదిలేస్తాడేమో, ఎన్ని పెద్ద గొడవలు అయిపోతాడో, మా అమ్మని మా నాన్న తిట్టేస్తారో అని ఇంక ఈ పిల్లకి మనశ్శాంతి ఉండదండి. అక్కడ సుఖంగా కాపురం చేసుకొని చేసుకోలేదు కూడా. ఇలాంటివి ఇప్పుడు చాలామంది ఉన్నారు, చాలామంది ఉన్నారు, చెప్పుకోలేని వాళ్ళు చాలామంది ఉన్నారు.
చాలామంది తల్లిదండ్రులు తెలిసి ఇల్లు వెళ్ళి వాళ్ళు బెదిరించి మా అమ్మాయి జోలికి రాకని అన్న వాళ్ళు ఉన్నారు. అయినా సరే వాళ్ళు ఊరుకోకుండా నాతో మాతో ఇక్కడికి ఎలా వచ్చింది, నాతో ఇక్కడ ఎలా తిరిగిందని వాళ్ళకి భర్తను కూడా విడగొట్టాలంటే అనుమానం వచ్చేలాగా వీళ్ళు మెసేజ్లు పెడతారు. ఏదో ఒక రోజు ఆ భర్త చూస్తాడో అక్కడ ఇంట్లో గొడవలు మొదలవుతాయి, అనుమానభూతం అనేది మొదలవుతుంది. అంటే నువ్వు ఎవరితోనూ తిరిగి మళ్ళీ నన్ను పెళ్లి చేసుకున్నావా, నువ్వు ఇలాంటి దానివని ఇంకా స్టార్ట్, ఇంకా ఇంకా నువ్వు కాళ్ళు పట్టుకో, ఏళ్ళు పట్టుకో, ఏమన్నా పట్టుకో, ఇంకా అమ్మాయి మీద ఒకసారి అనుమానం వచ్చేసిందంటే ఇంకా కాపురం అది ఇది కడసారం అయిపోయినట్టే. ఎన్ని ఎంతమందికి ఇలా జరగలేదండి. పాపం నిజంగా ఈ అమ్మాయి ఏం చెయ్యకపోయినా సరే వాడు పెట్టిన మెసేజ్లకి, వాడు చేసిన ఫోటోలకి, వీటికి ఇంకా మనశ్శాంతి ఉండదు. చాలామంది అమ్మాయిలు ఆత్మహత్యలు చేసుకున్న వాళ్ళు కూడా ఉన్నారు భయానికి. ఎందుకంటే భర్త అర్థం చేసుకుంటాడని ఏం గ్యారంటీ లేదు కదా. ఎవరైనా సరే నిజంగా ఏ భర్త అయినా అనుమానిస్తాడు ఖచ్చితంగా, గ్యారంటీగా ఉన్నారు కూడా అలాంటి వాళ్ళు. భయం ఈ అమ్మాయికి, అవును నిజంగా నేను ఆడితో తిరిగాను నిజమే, ఇప్పుడు ఆడు చెప్పేస్తాడు ఇక్కడ నా భర్త వల్ల నన్ను చంపేస్తాడు, నా కాపురం కోల్పోతుంది తప్పని ఇంకా అప్పుడు అమ్మాయికి అర్థమవుతుంది. అలాంటివి చాలా చూసాం. కాబట్టి ఎవరైనా సరే ఆడపిల్లలు వయసులో ఉన్నప్పుడు, చదువుకునే వయసు, కాలేజీ ఉద్యోగాలు చేసేటప్పుడు ఓ అని ఫ్రెండ్స్ అని, మగపిల్లలు రమ్మన్నారని వాళ్ళతో సెల్ఫీలు దిగేసి, వాళ్ళతో తిరిగేసి, వాళ్ళని పర్సనల్గా కలిసేసి, ఇష్టం వచ్చినట్టు వాళ్ళ పర్సలన్నీ ఖాళీ చేసి డబ్బులు వా వాడేసుకుని వాళ్ళ పిచ్చోళ్ళు అయిపోయేలాగా వాళ్ళేమో నన్ను ప్రేమిస్తున్నాను వాళ్ళు అనుకుని అబ్బాయిల అబ్బాయిల జీవితాలు నాశనాలు చేయకండి ఎవరో కూడా. అమ్మాయిలు వాళ్ళు ఇప్పుడు వాళ్ళు మనీ పరంగా కానీ వాళ్ళు మనసు పాడు చేసేసుకున్నారు, కానీ అది అప్పుడు తర్వాత మీరు పెళ్ళయ్యాక మీ జీవితాన్ని వాళ్ళు పాడు చేసేసారు. ఇద్దరికీ నష్టం అనేది ఉంది ఇక్కడ, ఇద్దరు తప్పులు చేస్తున్నారు అక్కడ. మీరు వాళ్ళని చేసుకునే ఉద్దేశం ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ కింద అన్నప్పుడు ఫ్రెండ్స్ లాగానే ఉండాలి, దాన్ని అతిగా వెళ్ళిపోకూడదు. మీకు మీకు వాళ్ళతో ఎక్కువ ఇంట్రెస్ట్ లేదనుకోండి, ఎక్కడి వరకు అక్కడి వరకే ఉండాలి. ఓ వాళ్ళ సినిమాలు, షికార్లు, కాఫీ షాపులు అంటారు, పబ్బులు అంటారు, ఏవేవో చేస్తారు, వాళ్ళ డబ్బులన్నీ ఖర్చు పెడతారు, వాళ్ళేమో మీ మీద మనసు పారేసుకుంటారు, మీరు లేకపోతే నేను చచ్చిపోతానంటారు వాళ్ళు అక్కడ. ఇక్కడ మీరు మొగుడుతో ఉండి మీరు మనశ్శాంతిగా ఉంటారు, అక్కడ మీరు లేక వాళ్ళు మనశ్శాంతిగా ఉంటారు. ఎందుకు అమ్మాయిలు ఇలా చేసుకుని వాళ్ళ జీవితాలు పాడు చేసుకోవడం? క్షణ క్షణం భయం భయం, ఫోన్ ఎప్పుడు మోగుతుంది, ఫోన్ ఏ మెసేజ్ వస్తుంది, నా ఫోన్ ఎప్పుడు ఎవరు ముట్టుకుంటారు, ఏం తెలిసిపోతాయా అని ఇక దృష్టి మొత్తం జీవితం అంతా ఫోన్ మీదే ఉంటుంది ఇంకా. కాబట్టి అమ్మాయిలు ఎవరు కాపురాలు కూల్చుకోకండి. వయసులో ఉన్నప్పుడు ఇలాంటి పనులు చేసేసి పెళ్ళిళ్ళు అయిన తర్వాత ఇలా భయం భయంగా జీవితాలు గడపకండి. ఎంతమంది అమ్మాయిలు అలాగా సూసైడ్ చేసుకున్న వాళ్ళు ఉన్నారు ఈ మగపిల్లలు చేసిన పనులకి. మీరు మీరు మామూలుగా మనసులో ఏమీ లేకుండా వాళ్ళతో ఫ్రెండ్షిప్ చేసి ఉండొచ్చు, కానీ మీ పెళ్ళిళ్ళు అయిన తర్వాత దాన్నే వాళ్ళు అలుసుగా తీసుకుని వాళ్ళు మీ మీద రివెంజ్ తీసుకుంటూ ఉంటారు. నన్ను కాదని వెళ్ళిపోయింది, ఎవరినో చేసుకుంది, దీన్ని సుఖంగా ఉండనివ్వకూడదని అని కక్ష సాధింపు చర్యలు కూడా చేస్తుంటారు చాలామంది.
కాబట్టి ఆడపిల్లలు జాగ్రత్తగా ఉండండి. ఇప్పుడే మీరు అసలు మీరు ఎలాంటి జోలికి వెళ్ళకండి, ఎంతవరకు అంతవరకు మీ పెద్దవాళ్ళు చెప్పినట్టు వినండి. లేదు నేను నిజంగా వాడినే ప్రేమిస్తాం, మాది నిజమైన ప్రేమ, మేము కావాలని ఇష్టపడి ఇద్దరం ఇష్టపడే పెళ్లి చేసుకుంటాం కొన్నాళ్ళు అయిన తర్వాత అని అంటారా? మీరు దాన్ని ఫాలో అయిపోండి, చేసుకోకండి. మీ ఇంట్లో వాళ్ళు చెప్పినప్పుడు నాకు ఇష్టం లేదు, నేను పలానా వాడిని ప్రేమించాను, నేను వాడినే చేసుకుంటాను అని చెప్పండి. అంతేగాని మీరు అనవసరంగా పెద్దవాళ్ళ పరువు కూడా తీయకండి. మీ మీ భర్త మీ అత్తగారింట్లో తెలిసిందనుకో, ఈ మెసేజ్లు గోళ మీరు తిరిగిన గోళ, మీ అమ్మ నాన్న నిలబెట్టి అడుగుతారు వాళ్ళు, ఏంటి మీ అమ్మాయి ఇలా చేసిందని. వాళ్ళు ఏం సమాధానం చెప్తారు? వాళ్ళ పరువు తీసిన వాళ్ళే కదా మీరు. అలాగే ఎన్ని సంఘటనలు చూడలేదు మనం. కాబట్టి మీరు ఎవ్వరూ కూడా ఇష్టం లేకపోతే వాళ్ళతో తిరగద్దు. మీ పెద్దవాళ్ళు చెప్పినట్టే ఉండమనుకుంటే కరెక్ట్గా అలాగ ఉండండి. కానీ అటొకడుగు ఇటొకడుగు వేసి మధ్యలో వాళ్ళ వెద వాడి వాడి సన్నాసి వెధవ వాడు ఎన్ని చేసినా ముందు మీ లైఫ్ అయితే పాడవుతుంది, అనుమానం అనేది మొదలైపోతుంది. తర్వాత వాడిని తిడతారు, కొడతారు, కేసులు పెడతారు, తర్వాత విషయం అది తర్వాత. కానీ ముందు ఇక్కడ అయితే ఫెయిల్ అయిపోతారు మీరు. దీన్ని మళ్ళీ అతికించుకోవాలని అంటే మాత్రం చాలా కష్టమైపోతుంది. పగిలిన అద్దాన్ని అతికించలేమని అంటారు చూసారా, అలా అయిపోతుంది అనమాట. ఇక్కడ కాపురాలు కూలిపోతాయి అంటారు, అలా చేస్తారు. మగపిల్లల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. ఆడపిల్లలు తిరిగినప్పుడు అంతసేపు ఎంజాయ్ చేసినంతసేపు బాగుంటుంది, ఈ వయసులో ఎంజాయ్ చేయకపోతే ఎప్పుడు ఎంజాయ్ చేయాలని అంటూ ఉంటారు కొంతమంది పిల్లలు. విన్నాను నేను ఆ మాట కూడా. ఎంజాయ్ చేసినప్పుడు బాగానే ఉంటుందమ్మా, తర్వాత కాపురాలు కూలిపోయే పరిస్థితి వస్తుంది ఇలాంటి వెధవల వల్ల. కాబట్టి మీరు ఎంతవరకు ఉండాలో అంతవరకు ఉండండి. మీ జీవితాలకి ఈవేళ చేసిన పని ఈవేళ కాసేపు ఎవడో చూడలేదులే మమ్మల్ని అని అనుకోకండి. రేపు అవే మీకు రేపొద్దున మెడ కుర్రతాళ్ళగా తయారవుతారు ఈ మగపిల్లలు. భయం భయంగా బతకాల్సిన పరిస్థితి. కాబట్టి పిల్లలు ఎవరైనా సరే ఆడపిల్లలు చాలా జాగ్రత్తగా ఉండండి మగపిల్లల విషయంలో. మీరు వాళ్ళతో ఎక్కువగా ఇదవ్వద్దు, లవ్వులు గివ్వులు అని వెళ్ళొద్దు. అసలు చాలా జాగ్రత్తగా ఉండండి. రేపు ఎవడు మనసు ఎలా మారిపోతుందో తెలియదు, ఎవడొచ్చి మనల్ని ఏ టార్చర్లు పెడతాడో తెలియదు, ఎవడు మనల్ని ఏ బ్లాక్మెయిల్ చేస్తాడో తెలియదు. అది గుర్తుపెట్టుకున్న ఆడపిల్లలందరూ అమ్మ నాన్న చెప్పినట్టు వినండి అమ్మ. మీ వల్ల అనవసరంగా పేరెంట్స్కి చెడ్డ పేరు తీసుకురాకండి. ఈ రోజుకి ఇదేనండి వీడియో. మళ్ళీ రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.